K B R news కి స్వాగతం.
కాకినాడ జిల్లా గండేపల్లి మండలంలో అనుమతులు లేకుండా మట్టి తవ్వకాలు యథేచ్ఛగా జరుగుతున్నాయి. పదహారు నంబర్ జాతీయ రహదారికి ఆనుకొని ఉన్న ఈ మండలంలో ఎక్కువ ప్రాంతం ఉంది. హైవే ప్రక్కన స్థలాలకు డిమాండ్ పెరగడంతో పంట పొలాలను మట్టితో నింపేస్తున్నారు. అయితే మట్టితో నింపే ముందు రెవెన్యూ అధికారులకు దరఖాస్తు చేసుకోవాలి. ప్రభుత్వానికి చెల్లించవలసిన రెవెన్యూ ఫీజులు చెల్లించి అప్పుడు నింపుకోవాల్సి ఉంటుంది. అవేమీ లేకుండానే గండేపల్లిలో కొందరు మట్టిని నింపుతున్నారు. గండేపల్లి, మల్లేపల్లి గ్రామాల మధ్య పోలవరం కాలువ మట్టిని ఎటువంటి అనుమతులు లేకుండా తరలిస్తున్నారు. గ్రామానికి దగ్గరగా ఉండే నూట తొంభై ఏడు, నూట తొంభై ఎనిమిది, నూట తొంభై తొమ్మిది సర్వే నెంబర్లలోని పంట పొలాలను అనుమతులు తీసుకోకుండానే మట్టిని నింపేశారు. ఇక రెవెన్యూ అధికారులు అయితే చెప్పనక్కర్లేదు. వారి కార్యాలయం ఎదుటి నుండే మట్టి ట్రాక్టర్లు వెళ్తున్న ఆ సర్వే నెంబర్లలో మట్టి నింపుతున్నారా, నాకు తెలియదే అంటున్నారు. మండల మేజిస్ట్రేట్ గా ఉండే తహసీల్దార్ శ్రీనివాస్ అనుమతుల కోసం దరఖాస్తు చేసుకున్నట్లు చెప్పుకొచ్చారు. అంటే అనుమతులు లేకుండానే మట్టిని నింపేశారని ఇట్టే అర్థమవుతుంది.
గండేపల్లి మండలంలో సర్వే నెంబరు నూట తొంభై ఏడు, నూట తొంభై ఎనిమిది, నూట తొంభై తొమ్మిదికి కన్వర్షన్ ప్రపోజల్ రెవెన్యూ డివిజన్ అధికారి వారికి పంపడం అయింది. అవన్నీ అయితే నిబంధనల ప్రకారం కన్వర్షన్ కట్టిన వెంటనే మనం కన్వర్షన్ లేట్ చేస్తే ఆటోమేటిక్గా కన్వర్షన్ అవుతుంది.
కన్వర్షన్.
సైట్ ఫిల్ చేస్తున్న విషయం మాకు తెలియదు అసలు.